అండి అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్ అండి. మార్నింగ్ హడావిడి లేకుండా కప్ సేమియాతో ఇలా చేసామంటే పిల్లల బ్రేక్ఫాస్ట్కి, లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా దీనికోసం కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకొని కొద్దిగా శనగపప్పు, కాజులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే చిన్నగా తరిగిన క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీటన్నింటిని ఇలా వేయించుకోవాలి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ బ్రౌన్ సేమియా ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇవంతా వేగిపోయిన తర్వాత ఇందులోనే చిన్నగా కట్ చేసిన టమోటా ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల వాటర్ని వేసుకొని రుచికి తగినంత ఉప్పును వేసుకొని బాగా మరిగేలా మరిగించుకోవాలి వాటర్ని. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోనే సేమియాను వేసుకొని బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా వెంటనే కలిపేసుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడినాక చిన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం కొద్దిసేపు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి షేర్ అవుతుంది. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో పెట్టాలనుకుంటే ముందుగా మనం ఒక ప్లేట్లో బాగా చల్లార్చుకొని ఆ తర్వాత బాక్స్లో పెట్టాలి, అప్పుడే బాగుంటుంది. చాలా ఈజీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.